శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఓ తండ్రి వ్యధ. రచన రచన పెబ్బిలి హైమావతి గారు, ఘలం జయశ్రీ. ఈ కథ ఆంధ్రజ్యోతి సపరివార పత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, నాకదంతా ఏం తెలీదు, ఏమైనా సరే నాకు బైక్ కొనాల్సిందే అన్నాడు శ్రీకాంత్ మొండిగా. అలా అంటే ఎలా నానా, నీకు ఫీజులకి పుస్తకాలకే గాక బట్టలకి షూస్కి చాలా ఖర్చయింది. ఆ పైన ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వడానికి వెయ్యి రూపాయలు తీసుకువెళ్ళావు. వీటన్నిటికీ డబ్బు సమకూర్చుకునేందుకే నాన్న ఎంతో కష్టపడాల్సి వచ్చింది. మన పరిస్థితి ఏమిటో తెలిసి కూడా ఇప్పుడు బైక్ అంటున్నావు అంది శాంత నచ్చజెబుతున్నట్టుగా. ఏమిటమ్మా ఎప్పుడు చూసినా పరిస్థితి పరిస్థితి అంటూ బీదర్పులు అరుస్తావు. నేనెంతో కష్టపడి చదివి ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని గవర్నమెంట్ కాలేజీలో ఫ్రీ సీట్ సంపాదించుకున్నాను. ప్రైవేట్ కాలేజీలకు వేలకు వేలు గుమ్మరించే బాధ తప్పించాను మీకు. అది చూసి మెచ్చుకోవాల్సింది పోయి ఏదడిగినా లేదంటారు. బీటెక్లో చేరాక నా ఫ్రెండ్స్ అందరూ బైక్ వేసుకొని క్యాంపస్కి వస్తుంటే నాకెలా ఉంటుందో ఆలోచించు. మీ నాన్న అంత మంచి ఉద్యోగం చేస్తూ కూడా నీకు బైక్ కొనివ్వలేరా అని అంతా నన్ను గేలి చేస్తున్నారు అన్నాడు శ్రీకాంత్ కోపంగా. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన రామారావు కొడుకు మాటలన్నీ విన్నాడు. సరేలేరా, బాధపడకు, నేను పీఎఫ్ లోన్కి అప్లై చేశాను, అది వచ్చాక కొంటాంలే అన్నాడు. తండ్రి ఇచ్చిన హామీతో తృప్తిపడిన శ్రీకాంత్ thanks నానా అంటూ తన ఫ్రెండ్స్కి ఈ వార్త చెప్పేందుకు హుషారుగా వెళ్ళిపోయాడు. కొడుకు వెళ్ళాక, ఏమిటండి మీరు మరీను ఇప్పుడు అప్పు చేసి మరీ బైక్ కొనాలా? చిన్నపిల్లాడు తెలియకేదో అడుగుతున్నాడు, వాడికి బాధ్యత తెలియచెప్పాల్సింది పోయి ఇలా ఎంకరేజ్ చేస్తారెందుకు? శాంత విసుక్కున్నట్టుగా అంది. పోనీ శాంత, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు తీర్చుకుంటారు సరదాలు? అయినా వాళ్ళు మనల్ని కాకపోతే ఎవరినడుగుతారు చెప్పు. చూసావా, నేను బైక్ కొంటానని చెప్పగానే వాడి మొహం ఎంత ఆనందంతో వెలిగిపోయిందో. పిల్లల సంతోషం కంటే మనకు కావాల్సిందేముంది చెప్పు అన్నాడు రామారావు అనునయంగా. నిజమే అనుకోండి, కాకపోతే మన స్థితిగతులు కూడా వాళ్ళు కొంచెం ఆలోచించాలి కదా అంది. ఇంకా అవన్నీ ఆలోచించేంత వయసు వాడికి రాలేదులే శాంత, అయినా ఇప్పటినుండి ఆ బాధలన్నీ వాళ్ళు పడాలంటావా అన్నాడు రామారావు. దాంతో ఇంకేమీ మాట్లాడలేకపోయింది శాంత. పిల్లల్ని సంతోషపెట్టడం ఆమెకు ఇష్టమే మరి. ఈవేళ వీడు బైక్ అన్నాడు, రేపు అమ్మాయి ఏమడుగుతుందో. పరిస్థితులు అర్థం చేసుకునేలా పిల్లలకు చెప్పకపోతే ఎలా అనుకుంది శాంత. అదనే కాదు, పిల్లలు ఏదడిగినా కాదు లేదు అనలేని బలహీనత రామారావుది. తను బాధపడినా గాని ఏదో ఒకలా వాటిని సమకూర్చే వరకు అతడికి స్థిమితం ఉండదు. అలా చూస్తుండగానే శ్రీకాంత్ బీటెక్ పూర్తి చేసి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. బెంగళూరులో మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయిపోయాడు.
కొడుకు ఆసరాతో కూతుర్ని కూడా బీటెక్ చదివించి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేశారు రామారావు దంపతులు. కొడుక్కి కూడా ఏదైనా మంచి సంబంధం కుదిరితే పెళ్లి చేయాలని రామారావు శాంత సంబంధాలు చూడసాగారు. అనుకోని విధంగా ఒకరోజు నానా మీ కోడలు అంటూ శ్రీకాంత్ ఒక అమ్మాయిని వెంటబెట్టుకు వచ్చి తల్లిదండ్రులకు పరిచయం చేశాడు. తను మా కంపెనీలోనే జాబ్ చేస్తోంది, పేరు ప్రభ అని చెప్పాడు. అది విని భార్యాభర్తలిద్దరూ అవాక్కయ్యారు. ముందుగా తేరుకున్న శాంత, అదేమిట్రా మాట మాత్రమైనా మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు? మాకు చెబితే కాదంటామనుకున్నావా? ఒక్కగానొక్క కొడుకువి కదా, ముద్దు ముచ్చటా తీర్చుకునేలా నీ పెళ్లి వేడుకలా చేయాలని ఎన్నో కలలు కన్నాం అంది బాధగా. అలా ముద్దు ముచ్చట అంటూ వేలు లక్షలు పెళ్లి తతంగాలకు ఖర్చు పెట్టడం నాకు ప్రభకు ఇష్టం లేదు, అందుకే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం అన్నాడు శ్రీకాంత్. మరి మీరిద్దరూ పెళ్లి చేసుకున్న విషయం వాళ్ళ తల్లిదండ్రులకైనా చెప్పారా లేదా అంది శాంత. వాళ్ళకి తెలుసు, మీకు చెబితే కట్నాలు కానుకలు అంటూ వాళ్ళని ఇబ్బంది పెడతారని చెప్పలేదు అన్నాడు శ్రీకాంత్. కొడుకు మాటలు రామారావు మనసుకి ముల్లులా గుచ్చుకున్నాయి. అమ్మాయి తరపు వాళ్ళ ఆమోదంతోనే ఈ పెళ్లి జరిగింది. తమకి చెబితే కట్నాల పేరుతో పెళ్లి జరగనివ్వమని ఇలా చేశారట. ఇంతేనా వీడు మమ్మల్ని అర్థం చేసుకున్నది? పిల్లల సంతోషం కంటే మాకు ఏదీ ఎక్కువ కాదని వీళ్లకు తెలీదు అనుకున్నారు బాధగా. శాంతకైతే కొడుకు మాటలకి కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. అయినా తమాయించుకొని గుమ్మం ముందు నిలబడిన కొడుకు కోడలికి హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళింది. మీకు లేకపోయినా కొన్ని సరదాలు మాకుంటాయి కదా అంటూ మరునాడు బంధుమిత్రులను ఆహ్వానించి విందు భోజనాలు పెట్టారు. నాలుగు రోజులున్న తర్వాత శ్రీకాంత్, ప్రభ బెంగళూరు వెళ్ళిపోయారు. మధ్యలో విజయవాడలో ఉన్న చెల్లెలు శ్రీలత దగ్గరికి వెళ్లారు. అన్నయ్య ఇంత హఠాత్తుగా పెళ్లి చేసుకుంటాడని ఏమాత్రం ఊహించలేదు శ్రీలత. ఆ పెళ్లి ద్వారా తనకు రావాల్సిన ఆడపడుచు లాంఛనాలు రాలేదని చాలా బాధపడింది. ఆమె బాధను దూరం చేస్తూ శ్రీకాంత్ పాతిక వేలు చెల్లెలు చేతిలో పెట్టి ఏమైనా కొనుక్కోమని చెప్పడంతో కొంచెం తృప్తిపడింది. శ్రీలత పురిటికి పుట్టింటికి వచ్చింది. శ్రీమంతానికి చాలా ఖర్చయిందని, డెలివరీకి కూడా చాలా ఖర్చయ్యేలా ఉందని శ్రీకాంత్కి ఉత్తరం రాశాడు రామారావు. అది చూసిన ప్రభ, ఏమిటి శ్రీకాంత్ ఇది? మీ చెల్లెల డెలివరీకి మనమెందుకు డబ్బివ్వాలి? ఆ మాత్రం మీ నాన్నగారు చూసుకోలేరా అని అడిగింది. అదేమిటి ప్రభ అలా అంటావ్? ఇంతకాలం మా నాన్నగారు మాకోసం కాదు లేదు అనకుండా ఎన్నో చేశారు. అన్నీ ఉన్నవాళ్ళు తమ పిల్లలకు చేయడంలో ప్రత్యేకత ఏమీ ఉండదు. కానీ మా నాన్నగారు శక్తికి మించి మా కోసం ఎన్నో చేశారు.
తాను నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసి కూడా సొంత ఇల్లు అమర్చలేకపోయారు. ఇప్పుడు కూడా తాను చేయగలిగిందైతే నన్ను అడిగేవారే కాదు. చెల్లికి నార్మల్ డెలివరీ అయ్యేలా లేదు, సిజేరియన్ ఆపరేషన్ చేయాల్సి రావచ్చు అన్నారట డాక్టర్ గారు. దానికి చాలా డబ్బు కావాలి కదా. అది కాక వాళ్లకు చెప్పకుండా మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళకి ఏ ముద్దు ముచ్చటా తీరకుండా కొంచెం నిరాశపరిచాం. ఈ కాస్త సహాయమన్నా మనం చేస్తే వాళ్ళెంతో సంతోషిస్తారు అన్నాడు శ్రీకాంత్. అతని మాటలు వింటూనే నిజమే కదా, నేను పొరపాటుగా మాట్లాడాను అనుకోని, అదే నిజమే శ్రీకాంత్, అలాగే చెయ్యి, డెలివరీ టైంకి సాయానికి రమ్మంటే మనము వెళ్దాం అంది. శ్రీలత డెలివరీ పూర్తయ్యాక తిరిగి అత్తవారింటికి వెళ్ళిపోయింది. కాలచక్రంలో మరో మూడు సంవత్సరాలు గిర్రున తిరిగిపోయాయి. శ్రీకాంత్కి కూడా ఇద్దరు పిల్లలు కలిగారు. శ్రీలతకి మరో బిడ్డ కలిగింది. ఆ సంవత్సరమే రామారావు రిటైర్ అయ్యాడు. తన పిల్లలిద్దరూ జీవితంలో స్థిరపడి పిల్లా పాపలతో సుఖంగా ఉన్నందుకు రామారావు శాంతలకు ఎంతో తృప్తిగా అనిపించింది. చూడాలనిపించినప్పుడు కూతురు దగ్గరకో కొడుకు దగ్గరకో వెళ్ళి నాలుగు రోజులు ఉండి వస్తున్నారు. ఉద్యోగం చేసినంతకాలం బరువు బాధ్యతలతో సతమతమైన ఆ భార్యాభర్తలకు ఇప్పుడు కొంచెం తీరిక చిక్కింది. కుటుంబ బాధ్యతల వల్ల చిన్న చిన్న అవసరాలకు కోరికలు వాయిదా వేస్తూ వచ్చిన ఆ దంపతులు విశ్రాంతిగా ఉంటున్నారు. నచ్చిన విధంగా కాలక్షేపం చేయడమేగాక చూడాలనుకున్న ప్రదేశాలను వెళ్ళి చూసి వచ్చేవారు. ఒక శుభోదయాన శ్రీకాంత్ రామారావుకి ఫోన్ చేశాడు. నానా, ఎలాగో మీరు రిటైర్ అయిపోయారు కదా, అక్కడ ఒంటరిగా ఉండేం చేస్తారు? మా దగ్గరకు వచ్చేయండి, అందరం కలిసి హాయిగా ఉండవచ్చు. మీ కోడలు నేను ఉద్యోగానికి వెళ్ళాలి కదా, పిల్లలతో చాలా కష్టంగా ఉంటుంది మాకు. మీరిద్దరూ ఇక్కడికే వస్తే మాకెంతో సపోర్టుగా ఉంటుంది అన్నాడు. కొడుకు చెప్పింది వింటూనే ఆలోచనలో పడిపోయాడు రామారావు. తను ఇంటికి పెద్ద కొడుకు అవడం వలన తనతో పాటు కుటుంబం కోసం భార్య కూడా ఎంతో కష్టపడింది. వారందరూ జీవితంలో స్థిరపడేసరికి తమ పిల్లలు వారి చదువు సంధ్యల వలన ఇంతవరకు విశ్రాంతి అనేదే లేదు. ఇప్పుడు ఈ వయసులో ఆ పసిపిల్లల బాధ్యత మీద పడితే భార్య తట్టుకోగలదా అనిపించింది రామారావుకి. ఆ మాటే భార్యతో అన్నాడు. వాడు చూస్తే అలా అడుగుతున్నాడు, ఈ వయసులో అది మనకి మోయలేని భారం అవుతుందేమో. నేను ఉడతా భక్తిగా ఏదో సాయం చేసినా పని భారమంతా నీకే కదా అని ఆలోచిస్తున్నాను. అలా అని మన పిల్లలు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాం? పిల్లలు కాస్త పెద్దయ్యే వరకు ఓ రెండు మూడేళ్లు ఏదో విధంగా బాధపడదాం అంది శాంత. ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళు ఉంటున్న అద్దె ఇంటిని ఖాళీ చేసి ముఖ్యమైన సామాను ఉంచుకున్నారు. అక్కర్లేని సామానంతా అమ్మేసి బెంగళూరు వెళ్ళిపోయారు. తల్లిదండ్రుల రాక శ్రీకాంత్కి ఎంతో నైతిక శక్తినిచ్చింది. కోడలు ప్రభ కూడా వాళ్ళని ఎంతో ఆదరంగా స్వాగతించింది. వాళ్ళు వెళ్ళిన మర్నాడు ఎప్పటిలాగే పిల్లల్ని క్రెచ్లో దింపేందుకు తీసుకువెళ్ళబోయారు శ్రీకాంత్.
మేం వచ్చాం కదా, పిల్లల్ని క్రెష్కెందుకు తీసుకెళ్లడం, ఇంట్లోనే ఉంచండి అంది శాంత. అవునురా, ఇంకా ఎందుకక్కడికి, నేను మీ అమ్మ చూసుకుంటాం కదా అన్నాడు రామారావు. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న శ్రీకాంత్, ప్రభ పిల్లల్ని ఇంట్లోనే ఉంచేశారు. ఆ వయసులో వాళ్ళకిద్దరు పిల్లల్ని సంభాళించడం కష్టంగానే ఉంది. కానీ తమ వారికి తాము చేసుకుంటున్నామనే తృప్తితో ఆ కష్టాన్ని ఇష్టంగానే మార్చుకున్నారు రామారావు దంపతులు. చూస్తుండగానే మరో మూడేళ్లు గడిచిపోయాయి. శ్రీకాంత్ కొడుకు తుషార్ ఫస్ట్ స్టాండర్డ్లోకి, కూతురు దివ్య ఎల్కేజీలోకి వచ్చారు. పిల్లలిద్దరూ కొంచెం పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగే స్థితికి వచ్చాక అత్తామామల ఖర్చు అదనపు ఖర్చులా కనపడసాగింది ప్రభకు. చీటికి మాటికి ఏదో ఒక విషయమై అత్తగారితో వాదన వేసుకుంటోంది. అలా ఎందుకు చేశారు, ఇలా ఎందుకు చేశారు, ఈ రకంగా చేస్తే పిల్లల ఆరోగ్యం దెబ్బతినదా అంటూ సాధించడం మొదలుపెట్టింది. శ్రీకాంత్ కూడా భార్యకి ఉన్నంత తెలివి నైపుణ్యం తల్లికి లేవన్నట్టు ప్రతిదానికి తల్లినే విమర్శించేవాడు. వయస్సు రీత్యా తమకి ఉన్నంత శక్తి సామర్థ్యాలు తమ తల్లిదండ్రులకు ఉండవని కొంచెం కూడా ఆలోచించలేదతడు. వయస్సు రీత్యా అనుభవం రీత్యా పొరపాటున వారికి ఏదైనా సలహా చెప్పబోయినా దాన్ని గడ్డిపరక కంటే హీనంగా తీసిపడేసి తాము చెప్పిందే వేదం అన్నట్టుగా మాట్లాడసాగారు శ్రీకాంత్, ప్రభ. ఇదంతా చూస్తున్న రామారావు, శాంత తామిక్కడికి వచ్చి పొరపాటు చేశామేమోనని లోలోపలే బాధపడసాగారు. వారి బాధను పతాక స్థాయికి తీసుకువెళ్లే సంఘటన మరొకటి జరిగిందా ఇంట్లో. ఇదేమిటి ఈ సబ్బులు ఇక్కడ పెట్టారు? బాత్రూంలో పెట్టిన సబ్బు చూసి అడిగాడు రామారావు. ఎప్పుడూ ఒకే బ్రాండ్ వాడితే ఏం బాగుంటుందని ఇవి తెచ్చాం అని కోడలు చెప్పింది అని శాంత సమాధానమిచ్చింది. ఈ సబ్బు వాసన శ్రీకాంత్కి అసలు ఇష్టం ఉండదు కదా, అందుకే కదా కాస్త ఖరీదైనా మనం శాండిల్వుడ్ సోప్ వాడడం మొదలుపెట్టాం అన్నాడు రామారావు ఆశ్చర్యంగా చూస్తూ. వాళ్ళ కోసం వేరే సబ్బులు తెచ్చారులేండి, ఈ మధ్యనే మార్కెట్లోకి దిగాయట ఆ సబ్బులు, వాటిని వాళ్ళ బాత్రూంలో పెట్టింది ప్రభ అంది శాంత. మరైతే మనకి కూడా అవే తేవచ్చు కదా, ఇవెందుకు తెచ్చినట్టు అన్నాడు అదే ఆశ్చర్యంతో. అతడి ప్రశ్నకు జవాబు చెప్పలేక తల వంచుకుంది శాంత. గతంలో ఇంటిళ్లపాదికి ఒకే రకం సబ్బు ఉండేది. ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళు ఖరీదైన సబ్బులు తెచ్చుకొని మనకు తక్కువ రకం సబ్బులు తెచ్చారు అని శాంత భర్తకు చెప్పలేకపోయింది. ప్రపంచంలో ఉన్న వస్తువుల్లోకెల్లా అతి మంచివి, ఖరీదైనవి తమ బిడ్డలకు ఇవ్వాలని నిత్యం తహతహలాడే భర్తకు అంతకంటే వివరించి ఏమని చెబుతుంది ఆ భార్య? ఆమె పైకి చెప్పకపోయినా విషయం కొంచెం కొంచెం అర్థమవుతూనే ఉంది రామారావుకి. ఇటీవల కొడుకు కోడలు తీరు అతను గమనిస్తూనే ఉన్నాడు. ఇంట్లో వాళ్లతో పాటు సమానంగా తాను శాంత కూడా అన్ని సౌకర్యాలు పొందడం వాళ్ళకెందుకనో నచ్చడం లేదు ఈ మధ్య. దుబారా ఖర్చు పెరిగిపోతోందని అన్యాపదేశంగా వాళ్ళంటున్న మాటలు రామారావు వింటూనే ఉన్నాడు. తమ ఇద్దరి విషయంలోనే వాళ్ళు పొదుపు పాటిస్తున్నారన్నమాట అనుకున్నాడు.
ఆ రాత్రి భార్యను అడిగాడు రామారావు. శాంత, మన ఊరు వెళ్ళిపోదాం, వస్తావా? అది పల్లెటూరు. ఇక్కడ మాదిరిగా అక్కడ ఏ సౌకర్యాలు ఉండవని నీకు తెలుసుగా. ఇదివరకటిలా సర్దుకొని బ్రతకగలవా మరి? సంశయిస్తూనే అడిగాడు రామారావు. భర్త మనసులో ఎంత మదన పడుతున్నాడో ఆ ఒక్క మాటతోనే అర్థం చేసుకుంది శాంత. సౌకర్యాలు లేకపోతేనేమిటండి, అక్కడ మన వాళ్ళంతా ఉన్నారు కదా. అయినా అదేమైనా నాకు కొత్త, ఇలా అడుగుతున్నారు? చక్కగా వెళ్ళిపోదాం పదండి అంది శాంత ఉత్సాహంగా. అయితే మా తమ్ముడికి చెప్తాను, మన కోసం ఇంట్లో రెండు గదులు శుభ్రం చేయించి ఉంచమని అన్నాడు రామారావు. మనవల్ని కొడుకుని వదిలి వచ్చేందుకు భార్య అంత తేలిగ్గా అంగీకరిస్తుందని అనుకోలేదు రామారావు. ఆమె అంగీకారం అతనికి ఎంతో సంతోషాన్ని కలిగించింది. మీ అమ్మ నేను వచ్చే శనివారం తాతగారి ఊరు వెళ్దామనుకుంటున్నాంరా శ్రీకాంత్ అన్నాడు రామారావు. తండ్రి మాట వింటూనే ఆశ్చర్యపోయాడు శ్రీకాంత్. అదేమిటి నానా, ఆ పల్లెటూరికి వెళ్ళి ఎలా ఉంటారు? ఇన్నాళ్ళు సిటీలో ఉన్న మీరు అక్కడ అడ్జస్ట్ అవ్వగలరా అని అడిగాడు. మరేం పర్వాలేదులేరా, అది నేను పుట్టి పెరిగిన ఊరు. మీ పెద్దత్త బాబాయ్ అక్కడే ఉన్నారు కదా, వాళ్ళుండగా లేనిది మేమక్కడుండలేమా? అదీగాక ఊరి నిండా మన బంధువులు స్నేహితులు ఉన్నారు. అంతమంది ఆత్మీయుల మధ్య తోచకపోవడం అంటూ ఏమీ ఉండదు అన్నాడు రామారావు. తల్లిదండ్రులు హఠాత్తుగా తీసుకున్న నిర్ణయం వెనుక కారణమేమిటా అని చాలాసేపు ఆలోచించాడు శ్రీకాంత్. ప్రభ మాత్రం అతడి ఆలోచనలను చాలా తేలిక కొట్టిపారేసింది. ఇక్కడ మనం అన్ని సౌకర్యాలు కల్పిస్తుంటే తిని ఉండలేక వెళ్తున్నారు, వెళ్ళనివ్వండి, నాలుగు రోజులు అక్కడుంటే తెలిసొస్తుంది దేని విలువెంతో అంది నిరసనగా. రామారావు శాంతల్ను ఎంతో ఆనందంగా ఆహ్వానించారు ఆ ఊరి వాళ్ళు. అతడి తమ్ముడు సుధాకర్కి అన్నగారు దేవుడితో సమానం. అతని భార్య రేవతి కూడా అతనికి తగిన ఇల్లాలే. వారి పిల్లలు కూడా పెద్దమ్మ పెదనాన్నల రాకను ఎంతో ఆనందంగా స్వాగతించారు. తాతల నాటి తమ మండువాలోగిలిలో ఎన్నో గదులు వాడకుండా దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాయి. ఇప్పుడు అన్నగారి రాకతో ఆ ఇంటికి పూర్వపు శోభ చేకూరిందని ఎంతో ఆనందించాడు సుధాకర్. రామారావు అక్కడికి వెళ్ళాక అన్నీ సర్దుకున్నాక శ్రీకాంత్కి ఉత్తరం రాశాడు, తన బాధని వ్యధని తెలియజేస్తూ. చిరంజీవి శ్రీకాంత్ను కోడలు ప్రభను దీవించి వ్రాయినది. నీకు ఇటువంటి ఉత్తరం రాయవలసిన పరిస్థితి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. మన మధ్య చక్కని చిక్కని అనుబంధం ఉందని ఇంతకాలం భావిస్తూ వచ్చాను. కానీ ఇటీవలి కాలంలో అనూహ్యంగా నీలో చాలా మార్పు వచ్చింది. కారణం నాకు తెలియదు.
నిన్ను చెల్లిని ఉన్నంతలో మేమెంతో అపురూపంగా పెంచాం. పిల్లల్ని ఏ తల్లిదండ్రులైనా అలాగే పెంచుతారు. అందులో గొప్పతనం ఏముంది అంటే నేనేం చెప్పలేను. మిమ్మల్నే కాదు, మీ అత్తయ్యల్ని బాబాయిని అలాగే చూసుకున్నాను నేను. నీకు తెలుసు కదా, మేము ఆరుగురం సంతానం. నేనే పెద్దవాడిని. మా తమ్ముడికి నాకు మధ్యలో నలుగురక్కా చెల్లెళ్ళు. మాది వ్యవసాయ కుటుంబం. చేతికి అందివచ్చిన నేను మా నాన్నకి చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయం చేయాలనేది మా నాన్నగారి కోరిక. కానీ నాకు చదువుకోవాలని, మంచి ఉద్యోగం చేయాలని ఎంతో ఆశ. నా ఆశని కాదనలేక మా నాన్నగారు నన్ను చదివించారు. నా చదువు సజావుగా సాగడం కోసం మీ బాబాయ్ త్యాగబుద్ధితో పసితనంలోనే అరకపట్టాడు. వారి కష్టాన్ని గమనించిన నేను డిగ్రీ పూర్తి చేసిన వెంటనే ఉద్యోగం చూసుకున్నాను. ఆ తర్వాత అంచెలంచెలుగా డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయి ఈ స్థాయికి చేరుకున్నాను. మా చెల్లెళ్ళ నలుగురికి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేశాం. మా తల్లిదండ్రులను బాబాయి నేను ఎంతో బాధ్యతగా చూసుకున్నాం. కాలం తీరి వాళ్ళు వెళ్ళిపోయినా మా ఆరుగురి మధ్య ఉన్న ఆత్మీయత, అనురాగాలు ఇప్పటికీ ఏమాత్రం చెక్కు చెదరలేదు. నువ్వు కూడా నీ బాధ్యత విస్మరించావని ఎప్పుడూ అనుకోలేదు. మేము అక్కడికి వచ్చాక మా వల్ల నీ మీద ఆర్థిక భారం పడకూడదని నాకొచ్చే పెన్షన్లో సగం ఇంటి ఖర్చులకు ఇవ్వబోయాను. అప్పుడు నువ్వు తీవ్ర అభ్యంతరం చెప్పావు. ఏం నానా, మీకా మాత్రం నేను తిండి పెట్టలేననుకుంటున్నారా అని బాధపడ్డావు, కోపం తెచ్చుకున్నావు. నాకెంతో సంతోషం కలిగింది. అంత పెద్ద ఉద్యోగం చేసి కూడా తన తోబుట్టువుల కోసం, మా కోసం మా నాన్న చాలా కష్టపడ్డారు. ఆయన చేసిన దానితో పోలిస్తే మనం వాళ్ళ కోసం పెట్టే ఖర్చేపాటిది? వాళ్ళివ్వాల కూడా మన పిల్లల కోసం అంత శ్రమ పడుతున్నారు. దానికి ఖరీదు కట్టగలమా మనం? ఆ సర్వీస్తో పోలిస్తే ఇదెంత చెప్పు అని నీ భార్యతో అనడం నేను విన్నాను. అలాంటి గొప్ప కొడుకువి. నీలో ఈ మధ్యకాలంలో ఎందుకింత మార్పొచ్చిందో నాకు అర్థం కాలేదు. తరాల అంతరాలు మన మధ్య అడ్డుగోడలు లేపాయా, లేక తమ తమ నెలవులు తప్పిన అనే సుమతీకారుడు చెప్పిన భాష్యం మన విషయంలో నిజమైందా? శ్రీ, అన్ని జన్మల కంటే మానవ జన్మ ఉత్తమమైనది. సృష్టిలో ఏ ప్రాణకోటికి లేని విశిష్టతను మానవులకి వరంగా ఇచ్చాడు భగవంతుడు. తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, తాత, బామ్మ వంటి చక్కని చిక్కని ఆత్మీయానురాగాలతో మనిషి జీవితాన్ని పరిపుష్టం చేశాడు. ఒకరి కోసం ఒకరు అనే ప్రేమని, అనుబంధాన్ని, సమిష్టి విధానాన్ని మనుషుల మధ్య సృష్టించాడా విధాత. అలాంటి ఉమ్మడి కుటుంబాలు నిత్యా కళ్యాణం పచ్చతోరణంలా బాసిల్లేవి. ఈ వాతావరణంలో పెరిగిన పిల్లలు కూడా తమ తాతల తండ్రుల అనుభవసారాన్ని గ్రహించి మంచి చెడుల విచక్షణతో పెద్దల పట్ల గౌరవంతోనూ పిన్నల పట్ల ఆదరంతోనూ మెలిగేవారు. ప్రస్తుతం ఉమ్మడి కుటుంబాలు అంతరించిపోయాయి. ఆ విలువలు, అభిమానాలు, సమిష్టితత్వం మీలో కూడా ఉండాలనే ఉద్దేశంతోనే తరచూ మిమ్మల్ని తాతగారి ఊరు తీసుకువెళ్లేవాడిని.
మీ పిల్లలందరూ కలిసి ఎంతో సంతోషంగా ఆ సెలవులన్నీ గడిపేవారు. నీకదంతా గుర్తుండే ఉండాలి. కానీ ఇప్పుడు అదంతా గతం. ఉమ్మడి కుటుంబాలు అంతరించి మైక్రో ఫ్యామిలీస్ ఏర్పడ్డాయి. కుటుంబ పరిధులు కుంచించుకుపోయాయి. తాతలు బామ్మల్నే కాదు, అమ్మా నాన్నలను కూడా కుటుంబేతర సభ్యులుగా చూసే పరిస్థితి వచ్చింది నేడు. లాలపోసి జోలపాడిన తల్లి తన బిడ్డ కాలు కింద పెడితే కందిపోతుందేమో అనే ఆర్దుతతో తన అరచేతులు పరిచి అడుగులు వేయిస్తుంది. అలాంటి అమ్మ కన్నబిడ్డలకి ఈరోజు ఎందుకు పనికిరానిదిగా కనిపిస్తోంది? తమ కోసం అహర్నిశలు చెమటోడ్చి శ్రమించి నాన్న చేయి పట్టుకొని నడకలు నేర్పి ప్రపంచాన్ని చూపించిన తండ్రి ఈరోజు పనికిరాని పాత సామాన్లా భావించి నిర్దాక్షిణ్యంగా వీధిలోకి నెట్టివేయబడుతున్నాడు. ఇవాళ మా పట్ల నువ్వు అనుసరించిన పద్ధతి ఇదే అని తలుచుకుంటే నా గుండె బద్దలవుతోందిరా. అడ్డాలనాడే బిడ్డలుగాని గడ్డాలనాడు బిడ్డలు కాదు అనే సామెతను నిజం చేయకురా శ్రీకాంత్. ఒకరి కోసం ఒకరు నీకు నేనున్నాననే భావన మనుషుల మధ్య బంధాన్ని ముడివేస్తుంది. అది కుటుంబమనే అమృత భాండాన్ని మనకు అందిస్తుంది. ఆ అమృతత్వాన్ని పదిలపరుచుకుని రాబోయే తరాలకి వారసత్వంగా అందించాలి. అప్పుడే సమాజం ఆరోగ్యవంతంగా ఎదుగుతుందని నా ఉద్దేశం. ఆదిమ మానవుడికి కుటుంబం లేదు, నాగరికత తెలియదు. కానీ ఈనాటి మానవులకి అన్నీ ఉన్నాయి. కాలినడకన ప్రయాణించిన మనిషి ఈరోజు రాకెట్లో అంతరిక్షానికి దూసుకుపోయే స్థాయికి ఎదిగాడు. ఇంత విజ్ఞానం, ప్రగతి సాధించిన మానవుడు ఆ ప్రగతికే కేంద్ర బిందువైన కుటుంబ వ్యవస్థను, తన జన్మకు కారకులైన తల్లిదండ్రులను అలక్ష్యం చేయడం అమానుషం కాదా? అలాంటి తల్లిదండ్రులను చూసి నేర్చుకునే బిడ్డలు రేపు తమకి కూడా ఇలాంటి సన్మానమే చేస్తారని ఎందుకు గ్రహించరో తెలియదు నాకు. ఏదో నీకు జరుగుతుందని నిన్ను బెదిరించడానికి ఇదంతా రాయడం లేదురా. ఏ తల్లిదండ్రులకు ఇలాంటి మానసిక క్షోభ కలగకూడదనే నా ఉద్దేశం. ఇదంతా చదివాక నీలో పూర్వపు శ్రీకాంత్ మేలుకుంటే నా ప్రయత్నం ఫలించినట్టే భావిస్తాను. అలా జరిగితే మాకంటే అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని అనుకుంటున్నాను. పిల్లలకు సెలవులిచ్చాక మీరిక్కడికి రండి. మన ఊరిని, ఇక్కడి బంధువుల్ని, ఆత్మీయులని నా మనవలకు పరిచయం చేద్దాం. కోడలికి పిల్లలకి నా ఆశీస్సులు. ప్రేమతో నాన్న. ఉత్తరం చదివిన శ్రీకాంత్ కళ్ళ నుండి ధారాపాతంగా కన్నీళ్లు వర్షించాయి. తల్లిదండ్రుల పట్ల తను ఎంత అనుచితంగా ప్రవర్తించాడో గుర్తుకు వచ్చి సిగ్గుతో కుంచుకుపోయాడు. ఇంత గొప్ప తల్లిదండ్రులను కలిగి ఉండి ఎంత అవివేకంగా ప్రవర్తించాను నేను. వారి శిక్షణలో ఉన్నత వ్యక్తిత్వాన్ని సంతరించుకోవలసిన నా బిడ్డలకు ఆ అవకాశాన్ని చేజేతులా నేనే దూరం చేశాను అనుకున్నాడు బాధగా. ఇప్పుడు తిరిగి వాళ్ళనిక్కడికి రమ్మని అడిగినా రారు. కనుక అవకాశం ఉన్నంత మేర నేనే పిల్లల్ని అక్కడికి తీసుకువెళ్తాను అనుకున్నాడు స్థిరంగా. నాన్న చెప్పినట్టుగా ఆ సామెతను నేను నిజం చేయను అనుకున్నాడు శ్రీకాంత్.
ఇంతటితో జయశ్రీ వినిపించిన ఓ తండ్రి వ్యధ అనే పెబ్బిలి హైమావతి గారి కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.